హాయ్ హలో అండి, welcome to agriculture యూట్యూబ్ ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ 4 నుంచి evening 6 వరకు అయితే డైలీ నా పని ఎలా ఉంటుంది అని అయితే ఈ వీడియోలో అయితే ఈరోజు ఫుల్ వీడియో అయితే చేసేస్తున్నా. ప్రతిరోజు 99% అయితే ఇలాగే ఉంటుంది. ఇంక ఈ వీడియో అయితే చూసేయచ్చు. ఇక్కడైతే మార్నింగ్ కసువు అయితే చిమ్ముతున్నా. ఇక్కడ న్యూ ఇయర్ రోజు వేసిన ముగ్గు అండి ఇదైతే. 3వ తేదీ తీసిన వీడియో అయితే నేను ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా. ఇంకా ముగ్గు చూడండి, నాకైతే చాలా బాధ అయ్యి అంత కష్టపడి వేసిన ముగ్గుని ఎమ్మటే చెడిపోయలేక ఒకరోజు అంతా అయితే ముగ్గుని చెడిపోయకుండా అక్కడ కసువు చిమ్మకుండా అట్లాగే ఉంచా. ఇంకా 3వ తేదీ అయితే ఆ ముగ్గును అయితే చెడిపేసా. ఆ రోజు అయితే ఈ వీడియో తీశాను. ఇక్కడైతే కసువు అయితే చిమ్మేస్తున్నా. ఇంకా కసువు చిమ్మడం అయితే అయిపోయిన తర్వాత నీళ్ళు తీసుకొచ్చి అయితే అక్కడ కడిగేసి మళ్ళీ అయితే ముగ్గు వేస్తా. ఇక్కడ చూడండి, ఇంకా రెండో ముగ్గు. అంతా అసలు ముగ్గులు వేయడం అంటే చాలా కష్టం, చెడగొట్టడం ఈజీ కదా. అందుకని అయితే ఇంకా 2 రోజులు చూసుకుందామని చెప్పి అయితే ప్రశాంతంగా ఉంచేసా. నేనైతే చెడిపేసుకోకుండా అట్లాగే ఉంచుకున్నా 2 రోజుల పాటు అయితే. మరుసటి రోజు అసలు కడగల, నీళ్ళు చల్లలా, ముగ్గులేయలా, అదే ముగ్గుని అట్లాగే ఉంచేసా. ముగ్గు వేయడం ఎంతో కష్టం, కానీ తీసేయడం ఏముంది, చాలా ఈజీ. ఉదయం లేవగానే పచ్చటి చెట్లు కనిపిస్తూ ఉంటాయి. చాలా ప్రశాంతంగా పని అయితే చేసుకుంటా నేనైతే. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది ఇట్లా పచ్చటి వాతావరణంలో పనిచేయడం అంటే. ఇంకా చాలామందికి అయితే ఇష్టం ఉంటుంది కదా ఇట్లా లేవగానే మొక్కలు చూడడం. ఇక్కడైతే కసువు చిమ్మడం అయిపోయి నీళ్ళు అయితే చల్లుతున్నా. ఈరోజు అయితే కల్లాపు ఏం చల్లలేదు, ఓన్లీ అక్కడ ముందు మాత్రం కొంచెమే కడిగేస్తున్నా. ఇంకా బట్టలు అయితే ఆరేయడానికి అయితే తీసుకెళ్తున్నా. ఇంకా నేనైతే పని ఉంటుంది రోజు ప్రతిరోజు, అందుకని ఎర్లీగానే లేచి పని మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే నిమ్మకాయలు కోసే పని అయితే ఉంది, అందుకని అయితే తొందరగా లేచి వర్క్ అయితే కంప్లీట్ చేస్తూ ఉంటాను.
పూలు అయితే ఈరోజు ఫుల్గా వచ్చాయండి. కనకాంబరాల పూలు అయితే ఎన్ని కాస్తున్నాయి అంటే బాగా వస్తున్నాయి. ఈ మధ్య వాటర్ బాగా పెడుతున్నా, అందుకని అయితే పూలు అయితే బాగా వస్తున్నాయి. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత బర్రె దగ్గరికి అయితే వెళ్ళిపోయా. ఇంకా బర్రెని అయితే పాలు తీస్తున్నా. నాకు చాలామంది కామెంట్ చేసేది ఏదంటే, ఒక్క బర్రెని పాలు తీసే వీడియో మాత్రం పెట్టమని చాలామంది అంటే చాలామంది అడుగుతూ ఉంటారు. కానీ నాకైతే ప్రతిరోజు వీడియో తీయాలంటే అస్సలు కుదరదు. నాకు చాలా వర్క్ ఉంటుంది. ఇంకా నేనైతే ప్రతిరోజు వీడియో అయితే తీయలేను. అందుకే ఎప్పుడన్నా ఒకసారి అయితే పెడుతూ ఉంటాను. చాలామంది అయితే అడుగుతూ ఉంటారు, కానీ వాళ్ళ కోసమే ఎప్పుడన్నా ఒకరోజన్నా కుదిరినప్పుడు తీస్తున్నా. Thank you అండి. నా వీడియో కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకైతే మాత్రం కుదిరినప్పుడు అయితే తప్పకుండా పెడుతూ ఉంటా మీకోసమైనా సరే. ఇంకా మా బర్రె అయితే ఈ మధ్య పాలు కూడా ఎక్కువ ఏమి ఇవ్వడం లే, 1 లీటరు, లీటరు బావే ఇస్తుంది. అంతకంటే ఎక్కువ పాలు కూడా ఏం లేవు. మా బర్రెలు కూడా పొలంలోనే ఉంటాయి. ఉదయాన్నే పొలంలోకి వెళ్ళి తీసుకురావాలి. అక్కడికి వెళ్ళి వీడియోస్ తీయాలంటే ఎవరో ఒకరు ఉండాలి. పొద్దు పొద్దున్నే అయితే కష్టం కదా వీడియో తీయాలంటే, ఎవరు రారు. ఇంకా పిల్లలు వచ్చినప్పుడు అట్లా ఎప్పుడన్నా ఒకసారి తీపిస్తూ ఉంటా, పిల్లలు హాలిడేస్కి ఇంటికి వచ్చినప్పుడు. ఇంకా అంతే, మధ్యలో అయితే నేను తీయలేను. కానీ అడుగుతుంటారు, వాళ్ళకైతే మాత్రం thanks చెప్పుకోవాల్సిందే నా వీడియోస్ కోసం చూస్తున్నందుకైతే మాత్రం. మీ అందరికైతే ఒక విషయం చెప్పాలి. అన్ని పనుల కంటే బర్రెలు మేపుకుంటేనే ఎప్పుడు మన దగ్గర అయితే డబ్బులు అయితే ఉంటాయి. ఇంక వేరే ఏ పనైనా చేసినా దాంట్లో అయితే ఖచ్చితంగా లాభాలు వస్తాయి అని అయితే చెప్పలేము. ఒక్కొక్కసారి పంటలు వేస్తాం, అవి వర్షాలు ఎక్కువైనా పాడైపోతాయి, తక్కువైనా పాడైపోతుంటాయి. వాటి వల్ల అయితే నష్టాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా ఈ బర్రెల వల్ల అయితే అంతగా ఏముండదు. మనకి ఎక్కువ లాభాలు రాకపోయినా నష్టం అయితే అసలు ఉండదు. కొంచెం మన దగ్గర ఎప్పుడు రూపాయి ఉంటుంది, అవసరానికి ఉపయోగపడతాయి. మనం అయితే కొంచెం కష్టపడాలి. అయితే బర్రెలు ఉంటే వర్షాలైనా ఏమైనా వాటికి గడ్డి తెచ్చుకోవాలి. ఏదన్నా ఊర్లోకి వెళ్ళాలన్నా మళ్ళీ వాటి కోసం వచ్చేయాలి, ఎవరు చూసే వాళ్ళు ఉండరు కదా.
అట్లా ఆ రిస్క్ చేయగలిగితే బర్రెలు అయితే చాలా బాగుంటాయి. బర్రెల వల్ల మంచి ఆదాయమే వస్తుంది. ఇంతకుముందు నేనైతే చాలా బర్రెలు మేపాం, పాలు కూడా చాలా పోసేవాళ్ళం. కానీ ఇంక ఈ మధ్యకాలంలో అయితే అన్నీ ఎక్కువ బర్రెలు అయితే మేపుతున్నాం, కానీ పాలిచ్చే అయితే ఉంచడం లేదు. మాకు కొంచెం పొలంలో ఎప్పుడు నిమ్మకాయల పనులు ఉంటాయి. వాటి వల్ల ఆ బర్రెలకు గడ్డి కొయ్యాలి అంటే కాయలు కోసే రోజు అయితే పొద్దుగూకుద్ది కాయలు కోసేసరికి. ఇంకా తర్వాత గడ్డి కొయ్యాలి అంటే చాలా కష్టం. అందువల్ల నేనైతే ఇంక ఈ మధ్య బర్రెలను అయితే తగ్గించేసి, కానీ బర్రెల వల్ల అయితే కొంచెం బాగానే లాభాలు అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే నిమ్మకాయల రేట్లు కూడా అస్సలు ఉండట్లేదు. ఇంకా మళ్ళీ వేరే పని ఏమన్నా చూసుకోవాలి. అది ఇంక మళ్ళీ బర్రెలే పెట్టుకుంటాం కుదిరితే మాత్రం. బర్రెలే బెస్ట్ అన్నిటికంటే కూడా. ఈ సంవత్సరం అంత దారుణం అయితే ఎప్పుడూ లేదు నిమ్మకాయల రేట్లు అయితే. నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి చేస్తున్నా, కానీ ఇలాంటి రేట్లను ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలే. ఈ సంవత్సరం అయితే మరి దారుణంగా ఉంది. కానీ ఇప్పుడు దాకా ఉంచుకున్నాం చెట్లు, ఇప్పుడిప్పుడు మనమైతే ఏం చేయలేం. వచ్చేదాకా వెయిట్ చేయాల్సిందే కదా, తప్పదు. ఇక్కడైతే పాలు పోస్తున్నా కదా, ఇదైతే మా బాబాయ్ వాళ్ళకి ప్రతిరోజు అయితే వాళ్ళైతే పాలు పోపించకపోతారు హాఫ్ లీటర్ అయితే. ఇంకా బాటిల్ నిండుగా అయితే పాలు పోసిస్తా, ప్రతిరోజు ఇలానే పోసిస్తూ ఉంటా. మా దగ్గర మా బర్రె పాలు ఇచ్చిన అన్ని రోజులు వాళ్ళకైతే పాలు పోస్తూనే ఉంటాం. ఇంకా కర్రీ వచ్చేసరికి ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తున్నా. ఇవైతే నాటు కాకరకాయలు మా పొలంలోనే కాసాయి. అయితే మేము వేసినవి ఏం కాదు, అయ్యే పడి మొలిసి కాస్తుంటాయి కదా. నాటు కాకరకాయలు చిన్నవి, చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. మందులు ఏమి వేసి పెంచినవి కాదు, మామూలుగా పండినవి కాబట్టి చాలా బాగుంటాయి. ఇంకా అవైతే కట్ చేసేసి ఇప్పుడైతే ఫ్రై చేస్తున్నా. కాకరకాయ ఫ్రై అంటే నాకు చాలా ఇష్టం, హెల్త్కి కూడా చాలా మంచిది.
నేనైతే వారానికి ఒకసారి ఏం చేస్తూ ఉంటా. అక్కడ కొని అయితే అస్సలు చేయనులే కాకరకాయ ఫ్రై. కాకరకాయలు అస్సలు కొనను, ఎప్పుడైనా అక్కడ దొరికినప్పుడే చేస్తుంటా. నేను కాకరకాయలు మాత్రం ఇంతవరకు ఒక్కసారి కూడా కొనను. ఇక్కడైతే ముగ్గు వేసుకుంటున్నా. ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి ఇట్లాంటి ముగ్గులే వేసుకోవాలి. నేనైతే ప్రతిరోజు ఇట్లాంటివే వేస్తున్నా. ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేసేయండి. ఈరోజు కలర్స్ అయితే ఏం వేయట్లేదు, ఊరికి పసుపు కుంకుమ అవి కలర్స్ వేయలే, ఎల్లో రెడ్ కలరు అవి మాత్రమే వేసుకుంటున్నాను. ముగ్గు ఎలా ఉంది? చాలా బాగుంది కదా. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది ముగ్గు అయితే. ముగ్గులో అయితే పసుపు కుంకుమ అయితే వేయకూడదు, ఎందుకంటే అవి మనం తొక్కుతాం కదా, వాకిటి ముందలే వేస్తాము, అవి తొక్కుతాం. అందుకోసం అని అయితే ఎవరు కూడా పసుపు కుంకుమ వేయకండి, కలర్సే వేసుకోండి. ఎల్లో రెడ్ కలర్స్ అయితే వేసుకోవచ్చు, పసుపు కుంకుమ అయితే అస్సలు వేయకూడదు. కానీ చాలామంది అట్లాగే వేస్తూ ఉంటారు. నేను అంతకుముందు వేసేదాన్ని. ఒకరైతే నాకు నా ఛానల్ అయితే కామెంట్ చేశారు, అక్క అట్లా పసుపు కుంకుమ వేయకూడదు అని. అవును అది నిజమే కదా, తొక్కుతారులే అని చెప్పేసి అయితే నేనైతే ఇంక అప్పటి నుంచి అయితే వేయడం లేదు. కలర్స్ ఉంటే వేస్తా, లేకుంటే ఊరికైనా ఉంటా. కలర్స్ లేనప్పుడు కలర్స్ వేసుకోకపోయినా ఏం కాదు, ఊరికే ముగ్గు వేసుకున్నా చాలు. కానీ పసుపు కుంకుమ అయితే వేయకండి. ఇంకా ఫైనల్గా అయితే పసుపు కుంకుమ అయితే వేసేస్తున్నా. పొయ్యి మీద అయితే వంట చేస్తూ ఒక పక్క అయితే ఇక్కడ ముగ్గు వేసుకుంటున్నా. అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ ఉన్నా. ఇంకా రెండు పనులు అవుతాయని నేనైతే అట్లాగే చేస్తూ ఉంటా. పొద్దు పొద్దున్నే పని ఉంటుంది కదా, మనం ఒక పని తర్వాత ఒకటి చేస్తే లేట్ అవుతుంది. ఇట్లా వంట చేసుకుంటూ ముగ్గులు వేసుకోవడం అట్లా చేస్తే రెండు పనులు కంప్లీట్ అయిపోతాయని నేనైతే అలాగే చేస్తూ ఉంటాను. ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూలైతే కోస్తున్నా. పూలు చూడండి ఎంత బాగున్నాయో అసలు, చాలా అంటే చాలా పూలు వస్తున్నాయి ఈ మధ్య అయితే, బాగా వస్తున్నాయి పూలు.
ఇంకా ప్రతిరోజు నేనైతే కోసుకుంటూ ఉంటా. ఎవరికైనా ఇస్తూ ఉంటా, పనికొస్తారు కదా, వాళ్ళకు కూడా ఇస్తా. ప్రతిరోజు మనం అచ్చమే పెట్టుకుంటే ఏముంటుంది, అందరికి ఇస్తుంటే బాగుంటుంది కదా, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకోసం అయితే వాళ్ళకు కూడా ఇస్తుంటా. ఇప్పుడైతే ఇంక ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అన్నం తినడం అంతా అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే ఇంక నిమ్మకాయలు కోయడానికి అయితే రెడీ అవుతున్నా. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఎప్పుడో ఒక్కరోజు తప్పితే డైలీ అయితే ఇదే వర్క్ మాకు. ఇంట్లో పని చేసుకోవడం, పొలం పని చేసుకోవడం, అంతే, ఇంకేమీ మారదు. ప్రతిరోజు ఇలాగే ఉంటుంది. ఇక్కడైతే ఇంక పట్టపరుస్తున్నా నిమ్మకాయలు పోయడానికైతే. ఇంక అన్ని పని అంతా అయిపోయిన తర్వాత అయితే ఈ పని చేస్తుంటా. ఇంకా కూలోళ్ళు వచ్చేలోపు నేనైతే పట్టపరిచి కర్రలు, బకెట్లు ఇంకా అన్నీ రెడీ చేసి పెడతా. వాళ్ళు వచ్చిన వెంబడే ఇంకా కాయలు కోయడానికి అయితే పోతుంటాం. ఇంకా గోతాలు, బకెట్లు మొత్తం తెచ్చి పెట్టేస్తా. ఇంకా ఈరోజు అయితే ఇక్కడే మేము ఉండే దగ్గరే కాబట్టి కోసేది ఇక్కడే పెట్టేస్తున్నా. ఒక్కోసారి వేరే తోటలోకి వెళ్ళినప్పుడు అడిగి తీసుకెళ్ళాలి. అన్నీ బయట పెట్టేస్తే వాళ్ళు వచ్చేస్తారు. కాయలు అయితే కోయడానికి పోతాము. నిమ్మకాయలు అయితే ఈ సంవత్సరం అస్సలు రేటే లేదు. ఎప్పుడు రేట్ వస్తుందో చాలా రోజుల నుంచి ఎదురు చూస్తూ కొయ్యకుండా అట్లాగే ఆపాము. అవన్నీ పండు పండిపోయినాయి. ఇంకా ఈ మధ్య రోజు పండుగాయలే ఏరుతున్నాం. అసలు ఎన్ని రాలిపోతున్నాయి అంటే వాళ్ళు సరిగా రావడం లేదు. ఇంకా ఇక్కడైతే ఏరుతున్నాం చూసేయండి. ఇట్లా బకెట్ కర్రలు పట్టుకొని అయితే చెట్ల కింద అన్నీ ఏరి బకెట్లకు వేసుకొని గోతానికి పోసుకొని రావాలి. ఇంకా వాళ్ళు 2 రోజులకు ఒకసారి వస్తారు, ప్రతిరోజు రావట్లే, వాళ్ళకి ఏదో ఒక పనుల వల్ల. అందుకని మేమైతే ఇంక వచ్చిన రోజు ఆ పండుగలు ఏరితే అవి మరుసటి రోజు కల్లా మళ్ళీ రాలిపోతూ ఉంటున్నాయి. ఇంక ఫైనల్గా ఇట్లా బకెట్లకు అయితే వేసేసుకొని పోతా, నేనే మోయాలి. వాళ్ళైతే వరకు ఏరిపోయడం వరకే, నేనే పోసుకొని పోతా. బకెట్లలో గోతానికి పోసుకొని నేనైతే పోసి వస్తూ ఉంటా. ఎన్ని కాయలైనా సరే నేను ఒక్కదాన్నే మోయాలి, ఇంకెవరు మోయరు. మోస్తా, రేటు ఉంటే నాకేం ప్రాబ్లం లేదు, కానీ రేట్లు లేక చాలా బాధ అనిపిస్తుంది. ఇక్కడైతే నా కాలుకి ఈరోజు ముళ్ళు అయితే తగిలింది, ముళ్ళు గుచ్చుకొని గీక్కపోయింది. పెద్ద దెబ్బ ఏం కాదులే, చిన్న గాయమే అయింది.
ఇక్కడైతే మధ్యాహ్నం అన్నానికి వస్తున్నాం. మధ్యాహ్నం వరకు కోసి అన్నానికి వచ్చేటప్పుడు కొన్ని ఉంటే అట్లా తీసుకొని వస్తున్నాం. మధ్యాహ్నం వరకు అయితే నలుగురు అన్ని కాయలు ఏరినాం. అన్నీ కింద కాయలే, పండ్లు పండిపోయి ఉండే. ఇక్కడైతే అన్నం తింటున్నాం. ఇక్కడ చూడండి, మా టామీ అయితే వాళ్ళు ఎంత తోలినా పోకుండా వాళ్ళు అన్నం తింటుంటే అక్కడే పడుకొని ఉంది. వాళ్ళు కొట్టినా రావడంలే. ఇంకా అన్నం తిన్న తర్వాత అయితే గ్రేడింగ్ అయితే చేస్తున్నాం. దీంట్లో చాలా పారుగాయలు ఉన్నాయి. ఎందుకంటే ఇవి చాలా రోజుల నుంచి ఏరలేదు కదా, అన్నీ మెత్తబడ్డి అట్లాంటివన్నీ పక్కకు వేసేసి మంచి పండ్లు మాత్రమే బస్తాలకు పోయాలి. అట్లా చేసేసి మధ్యాహ్నం వరకు అయితే ఇన్ని కాయలు ఏరినాం, 10 బస్తాలు ఏరినాం మధ్యాహ్నానికి. ఇంకా బస్తాలకు పోసేసి మళ్ళీ అయితే వెళ్ళినాం కోయడానికి, మళ్ళీ తీసుకొచ్చి పోస్తున్నా. ఇంక సాయంత్రం మళ్ళీ గ్రేడింగ్ చేసి అవి అయితే ఆటోలో వేసి పంపించాలి మార్కెట్కి అయితే. ఇంకా సాయంత్రం మొత్తం ఒక 5 బస్తాలు, మొత్తం 15 బస్తాలు అయ్యాయిలే. ఇవైతే సాయంత్రం కాయలు ఇంకా బస్తాలకైతే పోస్తున్నాం. ఈరోజు గోతాలు అయితే తక్కువ అయినాయి, అందుకోసం అయితే అన్ని బకెట్లలోనే అక్కడ పెట్టేసినాం. గోతాలు లేవు. మళ్ళీ ఈ వేములపాడుకి వెళ్ళి గోతాలు అయితే తీసుకొచ్చినాం. ఒక కట్ట గోతాలు తీసుకొచ్చి ఇంకా అవైతే వాటికి వేసేసి కుట్టేసి పంపించేసినాం. ఆటో వచ్చేసరికి 6 అయిందిలే. ఆటో వచ్చే లోపలైతే ఇంక మేము అన్నీ రెడీ చేసేసినాం. ఇంకా ఈరోజు అయితే పండగ సరుకులు కూడా తీసుకొచ్చేసినాం. సంక్రాంతి సరుకులు చూసేయండి ఒకసారి ఏమేమి సరుకులు తీసుకొచ్చాము. కందిపప్పు, ఆ బాటిల్స్ వచ్చేసరికి ఇన్వర్టర్కి నీళ్ళు, పొలంలో సోలార్కి ఒక బ్యాటరీ ఉంది, ఇంట్లో ఇన్వర్టర్కి, బెల్లం అరిసెలకి, బొరుగులు, నువ్వుల నూనె, ఇంకా అన్ని పండగ సరుకులు మొత్తం అయితే తీసుకొచ్చేసుకున్నాం. ఇంకా పండగకి అయితే పిండి వంటలు చేసుకోవాలి కదా. మరి మీరేమేమి వంటలు చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇవి మా పండగ సరుకులు అయితే. మరి మీరు పండగ సరుకులు తెచ్చారా లేదా, ఏమేమి వంటలు చేస్తున్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఆనియన్స్ కూడా 5 కేజీలు అయితే ఆనియన్స్ తీసుకొచ్చి, అన్నీ ఎర్రగడ్డలు పచ్చి అవైతే ఆరబోయాలి, లేదంటే కుళ్ళిపోతాయి. ఇంక ఈ ఆయిల్ ప్యాకెట్స్ ఒక బాక్స్ తీసుకొచ్చాం. ఆయిలే కదా ఎక్కువ ఖర్చు అయ్యేది. Okay friends, bye. Video చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి.